సిటీ సమస్యలపై కాకినాడ జిల్లా కలెక్టర్ సగిలి షాన్ మోహన్ కు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో పౌర సంక్షేమ సంఘం నాలుగు వినతి పత్రాలు సమర్పించింది. సామర్లకోట కాకినాడ జాతీయ రహదారి కెనాల్స్ నలభై శాతం వెడల్పు తగ్గిపోయాయని, ముంపు నివారణకు ముందస్తు ప్రక్షాళన చర్యలు చేపట్టాలని కోరారు. కలెక్టర్ స్పందిస్తూ ముంపు నివారణ యాక్షన్ ప్లాన్ చేపడతామన్నారు. కుళాయి చెరువు పార్కు తూర్పు వైపు గేటును వేళల ప్రకారం తెరిపించాలని, డెంగ్యూ నివారణ చేయాలని పౌర సంక్షేమ సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణారాజు కోరారు.
వైపులా ఉన్న కెనాల్స్ నలభై శాతం మేరకు కుచించుకుపోయాయి. అదేవిధంగా ఇంద్రపాలెం లాకల నుండి బ్రహ్మంగారి మఠం మీదుగా వినాయక సాగర్ నుండి ఏటుమొగ మీదుగా ఎర్ర రోడ్డు జంక్షన్ నుండి సముద్రంలో కలిసేటువంటి కెనాల్ మొత్తం అంతా కూడా కుచించుకుపోయింది. మరి గత రెండు వేల ఇరవై రెండులో ఈ కారణంగానే గోదావరిపై ఎగువ నుంచి వచ్చినటువంటి వరదల కారణంగా నగరంలో పదహారు డివిజన్లు ముంపు బారిన పడ్డాయి. రూరల్లో పది గ్రామాలు జల దిగ్బంధనం అయ్యాయి. ఈ ఏడాది మరలా నవంబర్ డిసెంబర్లో అటువంటి దుస్థితి ఉందని చెప్పి విపత్తుల శాఖ తెలియజేస్తూ ఉంది. కాబట్టి ముందస్తుగా యాక్షన్ ప్లాన్ చేపట్టి ఈ సామర్లకోట కెనాల్ని పూర్తి స్థాయిగా ప్రక్షాళన చేయాలని చెప్పి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దీని మీద పైకి ఆదేశాలు కొరకు మేము ఎదురు చూస్తూ ఉన్నాము. దీనిని కూడా పై వారికి పంపించి ఒక యాక్షన్ ప్లాన్ చేపట్టడానికి కలెక్టరేట్ సిద్ధంగా ఉందని చెప్పి వారు చెప్పారు. అవకాశం ఉంటుంది, ఆధ్యాత్మిక పార్కుగా తీర్చిదిద్దాలని చెప్పి కోరడం జరిగింది. అలాగనే కాకినాడ నగరంలో గత వారంలో మూడు డెంగ్యూ కేసులు ఉన్నాయని చెప్పి జీజీహెచ్లో రికార్డులు చెప్తా ఉన్నాయి. కానీ కాకినాడ నగరంలో అరవై ఆరు డెంగ్యూ కేసులు కనబడతా ఉన్నాయి. అవి నిజంగా డెంగ్యూయా కాదా తెలియడం లేదు. ఎందుకు అంటే ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఒక పురాతనమైనటువంటి టెస్ట్ ఒకటి ఉంది. ఆ టెస్ట్ ద్వారాగా డెఫినెట్గా దాంట్లో ఈ యొక్క నెగిటివ్ కనబడేటువంటి పరిస్థితి ఉంటుంది. దాంతో డెంగ్యూగా భయపెట్టి వాళ్ళ దగ్గర నుంచి భయంకరంగా ఫీజులు వసూలు చేసి చేస్తూ ఉంటే అది డెంగ్యూ అని చెప్పి భ్రమపడుతున్న పరిస్థితులు ఉన్నాయి. అసలు అది డెంగ్యూ కాదో అవునో కూడా అర్థం కాని పరిస్థితి కింద ఉంది. కాబట్టి ప్రైవేట్ ఆసుపత్రుల్లో డెంగ్యూ కేసులు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆ కేసులను కూడా ప్రభుత్వం వారు రికార్డుల్లోకి తీసుకోవడం ద్వారాగా నగరంలో డెంగ్యూ వ్యాప్తిని అరికట్టాలని.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.